మా టెర్రస్ గార్డెన్లో కొన్ని కూరగాయలు వచ్చినాయి, వాటిని కోసుకుంటున్నాము. వంకాయలు, ఇంకా కొన్ని టమాటాలు, ఇంకా చెమ్మకాయలు అవన్నీ వచ్చినాయి, వాటిని కోసుకుంటున్నాను. ఇక్కడ చూశారు కదా, ఇవి వంకాయలు. మనం మొక్కలు పెట్టుకుంటే ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. ఒక 4-5 మొక్కలన్న కుండీల్లో పెట్టుకుంటే ఎప్పుడో అప్పుడు ఒక పావు కిలో అలా వస్తూనే ఉంటాయి. అది ముదిరిపోయింది, విత్తనానికని ఉంచేసాను. ఇది చూడండి ఎంత చిన్నగా ఉందో కవరు. ఆ కవర్లోనే ఈ మొక్క ఉంది కదా, మంచిగా వచ్చినాయి కాయలు చూడండి, వంకాయలు. ఇవన్నీ చాలా లేతగా ఉన్నాయి. ఇంకా 2-3 రోజులు అయితే కొద్దిగా ఇదవుతాయి, ముదిరినట్టు అవుతాయి అనేసి కోసేస్తున్నాను. కొన్ని టమాటాలు కూడా వస్తున్నాయి. ఇక్కడ చెర్రీ టమాటాలు ఉన్నాయి అవి. టమాటాలు, మిర్చి, వంకాయలు ఇలాంటివి మనం మొక్కలు పెట్టుకుంటే గార్డెన్లో అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. మనం ప్రతిసారి మార్కెట్ వెళ్లకుండా మనకు అసలు కూరగాయలు లేవు అనే ఇది లేకోకుండా ఉంటుందన్నమాట. మనం గార్డెన్లో కొన్ని కూరగాయలు పెట్టుకుంటే ఎప్పుడు ఏదో ఒకటి ఉంటే మన మార్కెట్కి వెళ్ళాలి, ఇప్పుడు ఏమి లేవు కూర వండుకుంటాకి అనేది లేకుండా ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుంది అనమాట. కాకపోతే కొద్దిగా కష్టపడాలి. కొంచెం కష్టపడితే మనం ఇది ఉంటుంది. ఏదైనా అంతే కదా, కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ఇవి చూడండి, ఇవి ఫ్యాషన్ ఫ్రూట్. వీటిని జ్యూస్ చేసుకు తాగితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పండి ఇవి నిమ్మకాయ పండితే ఎలా ఉంటుంది ఎల్లో కలర్లో అలా అవుతాయి. అవి అలా అయిపోయిన తర్వాత పండిన తర్వాత వాటంతట అవి రాలిపోతాయి అన్నమాట. అప్పుడు అది జ్యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అది జ్యూస్. హెల్త్ కూడా చాలా మంచిది, విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, కొద్దిగా పుల్లగా కొద్దిగా తీయగా అలా ఉంటుంది. ఆ ఫ్యాషన్ ఫ్రూట్ మొక్క అయితే విత్తనం ద్వారా పెట్టింది. నేను కొన్ని విత్తనాలు ఒకసారి నర్సరీలో ఒక మొక్క కొనుక్కొచ్చాము, దానికి ఒకటే ఒక కాయ వచ్చింది. ఆ కాయ వచ్చినప్పుడు మేము జ్యూస్ చేసుకుంటా 4 విత్తనాలు తీసి నేను ఒక కుండీలో ఒక నాటాను. అవి మంచిగా మొలకలు వచ్చినాయి అనమాట. ఆ తర్వాత అది నర్సరీలో కొన్న మొక్క అయితే చనిపోయింది. ఇది ఇప్పుడు ఉన్నది మాత్రం నేను విత్తనాలు పెట్టా కదా, అది పెద్దగా కొద్దిగా మొక్కలు పెద్దగా అయిన తర్వాత వేరే టబ్బులో మార్చుకున్నాను అనమాట. అది మంచిగా పెద్దగా అయ్యి కాయలు ఇప్పుడు వస్తుంది. ఇవి చూసారు కదా చెమ్మకాయలు, ఇవి కూడా 2-3 అలా వస్తూనే ఉంటున్నాయి. చూసారు కదా మా టెర్రస్ గార్డెన్లో కూరగాయలు, వంకాయలు, టమాటాలు, కొన్ని చిక్కుడుకాయలు, కొన్ని చెమ్మకాయలు, 2 చెమ్మకాయలు అలా కోసుకున్నాను. ఇంకా ఎప్పటికప్పుడు మనకు కావాలనుకున్నవి కోసుకుని వెళ్తాము. ఒకేసారి అన్నీ ఎప్పుడన్నా ఒకసారి కోస్తా కానీ వీడియో కోసమని, దానికంటే మనం ఎప్పటికప్పుడు కోసుకుంటేనే బాగుంటుంది కదా, అలాగని కొద్ది కొద్దిగా మనకు కావాల్సినవి కోసుకుంటాను. అయినా ఇప్పుడు అవే ఉన్నాయి, ఎక్కువ ఏమి లేవులేండి కూరగాయలు. చూసారు కదా మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన కూరగాయలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుంది, వాళ్ళు కూడా మొక్కలు నాటుకుని కూరగాయలు పండించుకుంటారు. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.